హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
మార్నింగ్ అవుతుంది. రిషి ఇంకా లేచి రెడీ అవుతూ ఉంటాడు. రిషి కోసం వసుధార కాఫీ తీసుకుని వస్తుంది. మేడం గారు, ఏంటండి మీకు ఎన్నిసార్లు చెప్పాలి, మీరు ఎందుకు ఇదంతా చేస్తున్నారు అని అడుగుతాడు రిషి. చూడండి సార్, మీరు రిషి కాదు రంగా అని మీరంటున్నారు, మీరు రిషి సరే అని నేనంటున్నాను. మీరు ఎందుకు ఇలా ముసుగు వేస్తున్నారో నాకు తెలీదు, మీ మనసుకి మీ ఫేస్కి ముసుగు వేసుకుంటున్నారో నాకు తెలియదు, కానీ నేను మాత్రం మీరు రిషి సార్ అని బయట పెట్టి తీరుతాను సార్ అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది కాఫీ ఇచ్చేసి వసుధారా. అసలు ఎందుకు ఎందుకు ఈవిడ చెప్పింది వినటం లేదు, ఏం చేయాలి ఇప్పుడు అని ఆలోచిస్తూ ఉంటాడు రిషి. ఇది ఇలా ఉండగా సరోజ అయితే మొత్తం వాళ్ళ నాన్నకి వెళ్ళి విషయం చెప్తుంది. సరోజ ఏడుస్తూ ఉండడంతో, అమ్మా సరోజ ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది అని అడుగుతారు. నాన్న నీకు ఏం చెప్పమంటావు నాన్న, నీకు తెలుసు కదా నాకు రంగాబావ అంటే ఎంత ఇష్టమో, అలాంటిది రంగాబావ నాకు దూరం అవుతున్నాడు నాన్న అని ఏడుస్తూ ఉంటుంది సరోజ. ఏమ్మా అయినా నీకు ఎన్నిసార్లు చెప్పాను నాన్న ఆ రంగాని దూరంగా ఉండమని చెప్పి, వాడెక్కడా మనమెక్కడా, వాడి స్థాయి ఏంటి మన స్థాయి ఏంటి, ఏదో నీ అభిమానంతో ప్రేమతో నువ్వు రోజు వాళ్ళ ఇంటికి వెళ్తున్నావు కానీ నాకు వెళ్ళడం ఇష్టం లేదమ్మా అని అంటారు ఇంకా సరోజ వాళ్ళ నాన్న. లేదు నాన్న, రంగాబావ అంటే నాకు చాలా ఇష్టం, చిన్నప్పటి నుండి నేను బావని ఎంత ప్రేమించానో నీకు తెలుసు కదా, నేను బావ లేకపోతే బ్రతకలేను నాన్న, నేను చచ్చిపోతాను అని ఏడుస్తూ ఉంటుంది సరోజ. లేదమ్మా లేదు, నువ్వు నీ ఏడుపు నీ కన్నీళ్ళు నేను చూడాలని కోరుకుంటానా చెప్పు, నాకు నీ సంతోషమే ముఖ్యం, ఇదంతా ఎవరి కోసం, నీకోసమే కదమ్మా, నాకు నీ సంతోషమే ముఖ్యం, నువ్వు ఏది అడిగితే చిన్నప్పటి నుండి అది ఇవ్వడం నా బాధ్యత, ఇప్పుడు రంగాని కూడా రంగాని కూడా నీకు ఇస్తాను అని అంటారు సరోజ వాళ్ళ నాన్నగారు. సరే నేను నేను వెళ్ళి రంగాతో మాట్లాడతాను అని ఇంకా అలా రంగా వాళ్ళ ఇంటికి వెళ్తానని సరోజకి మాటిస్తారు సరోజ వాళ్ళ నాన్నగారు. ఇంకా వెంటనే సరోజ వాళ్ళ నాన్న వెళ్ళిపోయిన తర్వాత ఇంకా కన్నీళ్ళు తుడుచుకుంటూ, నాకు తెలుసు నాన్న, నేను ఏడిస్తే నాకు నువ్వు ఏదైనా ఇచ్చేస్తావని నాకు తెలుసు, అందుకే రంగాబావని అడిగాను. ఇప్పుడు ఇప్పుడు ఆ వసుధార రంగాబావని ఇక్కడి నుండి ఎలా తీసుకువెళ్తుందో నేను చూస్తాను, లేకపోతే నా గురించి తెలియకుండా నాతోనే ఛాలెంజ్ చేస్తుందా, నేనంటే ఏంటో ఆ వసుధారాకి చూపిస్తా అని ఇంకా ఈవిల్గా క్రూయల్గా చూస్తూ ఉంటుంది సరోజ. ఇది ఇలా ఉండగా సరోజ వాళ్ళ నాన్నగారు ఇంకా ఇలా రిషి వాళ్ళ ఇంటికైతే వస్తారు.
మావయ్య మీరేంటిలా అని అడుగుతాడు రిషి. నీతో కాస్త మాట్లాడాలి రంగా, అందుకే వచ్చాను. నమస్తే అమ్మా అని ఇంకా వాళ్ళ నాన్నమ్మకి అందరికీ నమస్కారం చేస్తారు. నమస్కారం అల్లుడు గారు, రండి కూర్చోండి అని ఇంకా అన్ని అతిథి మర్యాదలన్నీ చేస్తూ ఉంటారనమాట. లైక్ వాళ్ళ నాన్నమ్మ అయితే, ఏంటి మావయ్య ఇలా వచ్చారు అని అడుగుతాడు రిషి. ఏం లేదు రంగా, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని వచ్చాను. నీకు ఎప్పటి నుండో తెలిసిందే కదా, చిన్నప్పటి నుండి నువ్వంటే నా కూతురు సరోజకి ఎంతో ఇష్టం అని అంటారు. ఇంకా వసుధార అప్పుడే తన రూమ్ నుండి బయటికి వస్తుంది. ఈ అమ్మాయి ఎవరు అని అడుగుతారు సరోజ వాళ్ళ నాన్నగారు. తను వసుధార. మేడం గారికి చిన్న దెబ్బ తగలడం వల్ల కొన్ని పరిస్థితుల కారణంగా ఈ ఇంట్లో ఉంటున్నారు, కొన్ని రోజుల తర్వాత వెళ్ళిపోతారు అని చెప్తాడు రిషి. పాపం వసుధార మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది రిషి మాటలకి. ఓ అవునా, సరే, దారిని పోయే వాళ్ళందరినీ నెత్తి మీద పెట్టుకోవడం నీకు ఎప్పటి నుండో అలవాటే కదా, అయినా అదంతా పక్కన పెట్టు, నేను మాట్లాడాల్సిన మాటలు మాట్లాడతాను విను. నా కూతురంటే నాకు ప్రాణం, తను ఏమడిగినా నేను ఖచ్చితంగా ఇస్తాను. తను నన్ను నోరు తెరిచి, నాన్న నాకు రంగాబావతో పెళ్లి చేయాలి, నాకు రంగాబావ కావాలి అని అడిగింది. కాబట్టి నా ఆస్తికి అంతస్తుకి స్థాయికి నువ్వు తగినవాడివి కాకపోయినా నా కూతురు అడిగింది అని ఒకే ఒక్క కారణంతో ఇలా నీ ఇంటికి వచ్చి నిన్ను నా కూతుర్ని పెళ్లి చేసుకుంటావా అని అడగాలి అనుకుంటున్నాను. నీకు ఇది తప్ప వేరే దారి కూడా లేదనుకో, కానీ ఆడపిల్ల తండ్రిగా అడగాల్సిన బాధ్యత నాకుంది కదా. చూడు, నువ్వు నా కూతుర్ని పెళ్లి చేసుకుంటే ఇప్పటి వరకు నువ్వు చేసిన అప్పులన్నిటినీ మాఫీ చేసేస్తాను, పైగా నీకు ఆస్తులు కూడా రాసిస్తాను. నా కూతుర్ని పెళ్లి చేసుకుంటావా అని అడుగుతారు రంగా వాళ్ళ మావయ్య. ఒక్కసారిగా రిషి అయితే షాక్ అయిపోతాడు. వసుధార అలా స్టన్ అయి చూస్తూ ఉండిపోతుంది. సరోజ హ్యాపీగా ఫీల్ అవుతుంది. అంటే అది అది అని అంటారు. ఇటువైపు రిషి వాళ్ళ నాన్నమ్మేమో, అల్లుడు గారు వాడికి ఆలోచించుకోవడానికి టైం కావాలి కదా అని అంటుంది. చూడండి అత్తయ్య, ఎంతసేపని టైం తీసుకుంటాడు? చిన్నప్పటి నుండి కలిసి పెరిగారు, ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ప్రాణం. అలాంటప్పుడు పెళ్లి చేస్తే తప్పేముంది? ఎలాగో రోజు తను మీ ఇంటికి వస్తుంది, ఇంకా పర్మనెంట్గా ఇక్కడే ఉండిపోతుంది. ఒకవేళ వీరికి పెళ్లి చేస్తే మీరు మా ఇంటికే వచ్చేయచ్చు, అందరం సంతోషంగా ఉండొచ్చు. ఏమంటావు రంగా అని అడుగుతారు ఇంకా రంగా వాళ్ళ మావయ్య.
రిషి అలా ఆలోచిస్తూ వసుధార వైపు పాపం చూస్తూ ఉంటారు. వసుధారాకి కన్నీళ్లు వస్తూ ఉంటాయి. అలా ఇంకా జాలిగా రిషి వైపు చూస్తూ ఉంటుంది. నాకైతే ఇష్టమేరా రంగా అని అంటారు ఇంకా రంగా వాళ్ళ నాన్నమ్మ. రిషి అలా రంగా అయితే చూస్తూ ఉంటారనమాట వాళ్ళ నాన్నమ్మ వైపు. అయితే ఇంకేంటి, ముహూర్తాలు పెట్టించేద్దాం, ఎంత త్వరగా పెళ్లి చేస్తే అంత మంచిది అని నేను పంతులు గారితో ఇంటికి వస్తానని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు సరోజ వాళ్ళ నాన్నగారు. ఇటువైపు సరోజ ఏమో అలా ఇంకా వసుధార వైపు చూస్తూ దగ్గరికి వెళ్ళి, చూసావా మా నాన్నకి నేనంటే ప్రాణం, తను నేను అడిగింది ఏదైనా చేస్తాడు. ఇప్పుడు ఇది కూడా కరెక్ట్గా పదిహేను రోజుల్లోనే నాకు బావకి పెళ్లి జరిగేలా చేస్తా. బావని పెళ్లి చేసుకొని నువ్వు ఓడిపోయావని నీ మొహం మీద చెప్తా, ఇంకా ఇక్కడి నుండి నిన్ను బయటికి గెంటేస్తా అని అంటుంది సరోజ. ఇంకా వసుధార అలా కోపంగా సరోజ వైపు చూస్తూ ఉంటుంది. వసుధార తన రూమ్లోకి వెళ్ళి ఆలోచిస్తూ చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుంది. రిషి తన నోటితో పెళ్లికి ఒప్పుకోకపోయినా వాళ్ళ నాన్నమ్మ అండ్ సరోజ వాళ్ళ నాన్న ఇద్దరు కలిసి ఒప్పించేసరికి రిషి కూడా ఏమీ చేయలేకపోతూ ఉంటాడు. ఇంకా కోపంగా బయటికి వెళ్ళిపోతాడు రిషి. రిషి పక్కనే ఉండే బుజ్జి, అన్నా అన్నా పెళ్లి షాపింగ్కి వెళ్దామా అని అడుగుతారు. రే నువ్వు ఆపరా, నాకు ఈ పెళ్ళేమీ ఇష్టం లేదు, అయినా సరోజపై నాకెప్పుడూ అలాంటి ఉద్దేశం లేదు అని అంటాడు రిషి. ఏంటన్నా అలా అంటావేంటి, ఒకవేళ నువ్వు వసుధారా అని అని అంటారు. ఛీ నోరుమీరా, అదేమీ కాదు, మేడం గారు ఏదో భ్రమపడుతున్నారంతే, ఆవిడికి నేను ఆ రిషి సార్ వేరని తెలీదు, అయినా సరోజతో పెళ్ళంటే నా మనసు ఒప్పుకోవటం లేదు అని అంటారు రిషి. అన్న కొన్ని కొన్నిసార్లు కొన్ని నిర్ణయాలు తీసుకోవడం మంచిదే అవుతుందన్నా. ఒకవేళ నువ్వు సరోజని పెళ్లి చేసుకున్నావనుకో, నాన్నమ్మని సరోజ బాగా చూసుకుంటుంది, అది కాకుండా నీ అప్పులన్నీ తొలగిపోతాయి, నువ్వు ప్రశాంతంగా కాళ్ళ మీద కాలేసుకొని కూర్చోవచ్చన్నా, ఈ ఆటో డ్రైవింగ్లు ఇవన్నీ కూడా ఉండదు, నా మాట విని చక్కగా పెళ్లి చేసుకోన్నా అని అంటారు ఆ బుజ్జి. రేయ్ ఎవరికి కావాలరా డబ్బు, నాకు అది కాదు, సరే ఆలోచిస్తాను అని ఇంకా అలా వెళ్ళిపోతూ చాలా పాపం బాధపడుతూ ఉంటాడు లోపల రిషి. ఇది ఇలా ఉండగా శైలేంద్ర ఇంకా అందరి ఫ్యాకల్టీతో అయితే మాట్లాడుతూ ఉంటారు. చూడండి, డిపిఎస్టి కాలేజ్కి ఎవరో బయట వ్యక్తి ఎండి అవ్వడం మనకి మంచిది కాదు, ఎందుకంటే ఇది మా తాతగారు కట్టించిన కాలేజ్. మా తాతగారి తర్వాత రిషి అయ్యాడు, రిషి తర్వాత జగతి పిన్ అయింది, తర్వాత వసుధార అయింది, తర్వాత అవ్వాల్సింది అని తన వైపు చూపిస్తూ నేనే కదా, భూషణ్ కుటుంబం నుండి వస్తేనే పరువు ఉంటుంది, ప్రతిష్ట ఉంటుంది, కాలేజ్ సమర్థవంతంగా నడుస్తుంది, ఎవరో తెలియని వాడు బయట వాడిని ఇస్తే కరెక్ట్ కాదు కదా అని అంటాడు. ఇంకా శైలేంద్ర అయితే, మీరు చెప్పేది నిజమే సార్, కాకపోతే మను గారికి కాలేజ్ గురించి ఉన్న నాలెడ్జ్, తన స్కిల్స్ అన్నీ అందరినీ తన వైపు తిప్పుకునేలా చేస్తున్నాయి అని అంటారు ఫ్యాకల్టీ. స్కిల్స్, నాలెడ్జ్ అవన్నీ ఏముంది, ఒక రెండు రోజులు నేర్చుకుంటే వచ్చేస్తాయి. కానీ డిబిఎస్టీ ఎండి అవ్వాలన్నది నా కల. మీకు ఎంత కావాలంటే అంత ఇస్తాను. ఓటింగ్ జరిగే రోజు వారం రోజుల తర్వాత మీరందరూ నా పేరు చెప్పాలి, అర్థమైందా అని అంటాడు శైలేంద్ర. సరే సార్, మీ చేతిలో ఉంటే బాగుంటుంది అనుకుంటున్నాం కాబట్టి మిమ్మల్నే చేస్తాం సార్ అని ఫ్యాకల్టీ అందరూ లైక్ స్టాఫ్ అందరూ శైలేంద్రకి సపోర్ట్ చేస్తామని శైలేంద్రతో డీల్ని కుదుర్చుకుంటారు. శైలేంద్ర ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటారు. ఎలాగో వసుధార తిరిగి రాదు, ఇక ఈ డిబిఎస్టీ కాలేజ్కి ఎండిని నేనే అని చెప్పి హ్యాపీగా ఉంటాడు శైలేంద్ర. అదే టైంలో కరెక్ట్గా ఆ రౌడీ అయితే శైలేంద్రకి కాల్ చేస్తాడు. వీడేంటి ఇప్పుడు కాల్ చేస్తున్నాడు, హలో చెప్పు అని అంటారు. సార్ ఒక ఒక నిజం చెప్పాలి సార్ అని అంటాడు ఆ రౌడీ. ఏంట్రా ఏమైంది అని అడుగుతారు. రి రిషి రిషేంద్ర భూషణ్ ఆయన ఆయన బ్రతికే ఉన్నాడు సార్ అని చెప్తాడు ఆ రౌడీ. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట శైలేంద్ర. ఇంకా తన గుండె ఆగిపోయినంత పనైపోతుంది. ఏంటి అని అలా స్టన్ అయి ఉండిపోతాడు. సార్ నేను చెప్పేది వినపడుతుందా సార్, రిషి రిషి బ్రతికే ఉన్నాడు సార్ అని అంటారు. ఇంకా అలా స్టన్ అయి ఉండిపోతాడనమాట శైలేంద్ర. అప్పుడే ఒకరు వచ్చి ఇంకా తనకి డాష్ ఇవ్వడంతో అప్పుడు ఇంకా లైక్ ప్రజెంట్లోకి వస్తాడు శైలేంద్ర. హే నువ్వు చెప్తుంది నిజమా నిజమా అని అడుగుతారు. అవును సార్ అవును, మేము మొన్నే చూసాం, తను ఆటో నడుపుకుంటూ వెళ్ళాడు, ఫేస్ సరిగ్గా కనబడలేదని జూమ్ చేసి చూస్తే రిషినే సార్ అని అంటారు. అంటే అంటే వాడు బ్రతికే ఉన్నాడా, ఎక్కడ ఎక్కడున్నాడ్రా అని అడుగుతారు. సార్ మేము ఈ ఏరియాలో ఉంటున్నాం, ఇక్కడే కనబడ్డాడు సార్ అని అంటారు ఆ రౌడీ. రేయ్ మీకు ఇచ్చేదానికంటే టెన్ టైమ్స్ ఎక్కువ పేమెంట్ ఇస్తా, ఒక్కొక్కరు ఎంత కావాలంటే అంత తీసుకోండి, రిషిని ఫినిష్ చేసేయండి, వసుధారాన్ని ఎలా కప్పేశారో రిషిని కూడా అలాగే ఫినిష్ చేయండి అని అంటాడు శైలేంద్ర. సార్ అంటే అని అంటారు. రే ఏంట్రా మీ ప్రాబ్లం, చెప్తున్నాను కదా పదింతలు డబ్బిస్తా, త్వరగా వెళ్ళి పని ముగించుకురండి అని ఇంకా ఫోన్ పెట్టేసి కాళ్ళు చేతులు వణుకుతూ ఉంటాయన్నమాట శైలేంద్రకి. ఇంకా అలా కాళ్ళు చేతులు వణికి వణికి ఉంటప్పుడు మను వస్తాడు. శైలేంద్ర అని పిలుస్తాడు. ఒక్కసారిగా ఆ అని గట్టిగా అరుస్తాడు శైలేంద్ర. ఏమైంది, ఎందుకలా అరుస్తున్నావు, నేను మామూలుగానే పిలిచాను కదా అని అంటారు. ఏం లేదు ఏంటి ఏంటి అని అడుగుతాడు శైలేంద్ర. ఎవరినో ఫినిష్ చేసేయండి, పదింతలు డబ్బిస్తా అంటున్నావు, మళ్ళీ ఏం ప్లాన్ చేస్తున్నావు? ఒకవేళ నా మీదకి మనుషులు పంపుతున్నావా అని అడుగుతాడు మను. చచ్చా, నీ మీదకి ఎందుకు పంపుతాను, అలా ఏమీ లేదు అని. వామ్మో వీడు వినలేదు కదా, లేదులే వీడు వినలేదు అని ఇంకా టెన్షన్ పడుతూ ఉంటాడు శైలేంద్ర. ఏంటో నిన్ను చూస్తుంటే ఏదో తేడాగా అనిపిస్తుంది అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు మను. ఇది ఇలా ఉండగా ధరణి అయితే ఇంకా వర్క్ చేసుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా ధరణి అలా వర్క్ చేసుకుంటూ తనైతే ఇంకా ఫోల్డ్ చేస్తూ ఉంటుంది క్లోత్స్ని. కరెక్ట్గా అదే టైంకి ఇంకా ధరణి అయితే దేవయాని చీరల మధ్యలో ఆ లెటర్ ఏదైతే లెటర్ ఉంటుందో ఆ లెటర్ అనేది దొరుకుతుంది. ఆ లెటరు ఏంటిది అని చెప్పి ఓపెన్ చేసి చూసేసరికి ఒక్కసారిగా అది చదివిన ధరణి షాక్ అయిపోతుంది. ఎందుకంటే అందులో ఇంకా వసుధార లెటర్ రాస్తుంది కదా, మను గారు మీరు మహేంద్ర సార్ కొడుకు, ఇన్నాళ్ళు మీ నాన్నగారు ఎవరని వెతుకుతున్నారు కదా, అది మహేంద్ర సార్ అని చెప్పి ఇంకా లెటర్ అయితే ఉంటుందన్నమాట. అది చూసిన ధరణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే ఇన్నాళ్ళు మను చాలా బాధపడుతున్నాడు, మను వాళ్ళ నాన్న మహేంద్ర మావయ్య, చిన్న మావయ్య ఎలా అని ఇంకా ఆలోచిస్తూ ఈ విషయం ఎలా అయినా ఖచ్చితంగా చెప్పాలి అని ఇంకా ఫోటోని వెంటనే మనుకి సెండ్ చేస్తుంది ధరణి. ఇది ఇలా ఉండగా మను అయితే వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అదే టైంకి మనుకి ఇంకా మెసేజ్ వచ్చి చూస్తాడు. చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట ఇంకా మను. అలా ఇంకా మను అయితే షాక్లో ఉండిపోతాడు. అప్పుడే కరెక్ట్గా మను దగ్గరికి మహేంద్ర, అనుపమ వీళ్ళందరూ వస్తారు. మను ఏమైంది, ఏంటి అలా ఉన్నావు అని అడుగుతారు మహేంద్ర. ఆపండి అని గట్టిగా అరుస్తాడు మను. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏమైంది ఏమైంది బావా అని అడుగుతుంది ఇంకా ఏంజల్ అయితే. ఏమవడం ఏంటి, ఇన్నాళ్ళుగా ఇన్నాళ్ళుగా నేను నేను ద్వేషిస్తుంది, నేను ఎప్పుడెప్పుడు కలవాలనుకుంటున్న వ్యక్తి నా కళ్ళ ముందే ఉన్నాడు. అసలేం జరుగుతుంది ఏం జరుగుతుంది అని ఆ లెటర్ ఫోటోని అందరికీ చూపిస్తాడనమాట మను. అది చూసిన అనుపమ అండ్ మహేంద్ర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అసలు మీరు మీరు నా నాన్నేంటి, వసుధారా మేడంకి నిజం తెలియడం ఏంటి, దీనంతటికీ కారణం ఈవిడే, చెప్పండి ఇప్పటికైనా చెప్పండి, మహేంద్ర సార్ నా నాన్న ఎలా అయ్యారు అని గట్టిగా అడుగుతాడు అనుపమని మను. ఇంకా అనుపమ నిజం చెప్పాల్సిన టైం వచ్చింది అని అర్థం చేసుకుంటుంది. చెప్పండి మేడం అని గట్టిగా అరుస్తాడు మను. చెప్తాను చెప్తాను వసుధారా, ఆ లెటర్లో రాసింది నిజమే. నువ్వు మహేంద్ర కొడుకువే, నీ కన్న తండ్రి మహేంద్ర అని అంటుంది అనుపమ. ఒక్కసారిగా షాక్ అయిపోతారు మహేంద్ర అండ్ ఇటువైపు మను, ఏంజల్ అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఎలా అత్తయ్యా అని అడుగుతుంది ఏంజల్. జగతి ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తన దగ్గరుండి అని నేనే చూసుకున్నాను. కానీ నాకు మహేంద్ర, జగతి అంటే చాలా ఇష్టం. వాళ్ళ నుండి నేను దూరం అవ్వాల్సి వస్తుందని నేను నిజంగా అనుకోలేదు. మహేంద్రకి ప్రతిరూపంగా నేను ఒక బాబు కావాలి అనుకున్నాను. జగతి డెలివరీ అయినప్పుడు తనకి కవల పిల్లలు పుట్టారు. అందులో ఒకడు రిషి, ఒకరు మను. కాబట్టి నాకు ఎందుకో ఆ టైంలో అలా అనిపించింది, నా దగ్గర మను పెరిగితే బాగుంటుంది అనిపించింది. కాబట్టి నేను మనుని ఎవరికీ చెప్పకుండా తీసుకువచ్చేశాను. అందుకే జగతికి డెలివరీ అయిన తర్వాత నేను మనుని తీసుకొని దూరంగా వచ్చేశాను. మను అందుకే ఎవరికీ కనిపించకుండా పెంచాను. మహేంద్రకు కూడా ఈ నిజం చెప్పకుండా పెంచాను అని ఇంకా జరిగిన నిజాన్ని మను రిషి కమల పిల్లలు ట్విన్స్ అనే విషయాన్ని చెప్పేస్తుంది అనుపమ. ఇంకా ఆ విషయం విని అందరూ షాక్ అయిపోతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.